సో నేను చాలా పేమెంట్స్ రిసీవ్ చేస్తున్నాను. నాకు ఈ రోజు కూడా 50 రూపీస్ అయితే రిసీవ్ చేసుకోవడం అయితే జరిగింది. సో ప్రతి నెల మనం ఏమి చేయకపోయినా జస్ట్ మొబైల్లో ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకుని అలా వదిలేస్తేనే ప్రతి నెల మనకు 50 రూపీస్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎవరిని కూడా ఈ యాప్ని అయితే మిస్ చేసుకోకండి. So hi friends, welcome back to another earning video. So guys, ఈ వీడియోలో అసలు మీరు మీ మొబైల్లో ఎలాంటి వర్క్ చేయకపోయినా కానీ ప్రతి నెల మొదటి వారంలో పేమెంట్ ఇచ్చే ఒక మంచి ఎర్నింగ్ యాప్ గురించి ఈ వీడియోలో అయితే నేను చెప్పబోతున్నాను. సో మీకు డౌట్ రావచ్చు, ఎలాంటి వర్క్ చేయకపోయినా పేమెంట్ ఇస్తుందా అంటే ఎస్ గైస్, మీరు అసలు ఏమీ వర్క్ చేయాల్సిన అవసరం లేదు. సింపుల్గా నేను చెప్పిన ఈ యాప్ని మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకొని అలా వదిలేస్తే సరిపోతుంది. ప్రతి నెల మొదటి వారంలో ఈ యాప్ వాడే మీకు పేమెంట్ అనేది సెండ్ చేస్తాడు. సో అలా నేను చాలా పేమెంట్స్ రిసీవ్ చేస్తున్నాను. నేననే కాదు, చాలా మెంబర్స్ ఈ యాప్ని యూజ్ చేస్తూ మనీ అనేది సింపుల్గా ఎర్న్ చేస్తున్నారు. కాబట్టి సో ఈ యాప్ ఏంటి అనేది అస్సలు మిస్ చేసుకోకండి, పూర్తిగా చూడండి. ఖచ్చితంగా మీరు కూడా ఈ యాప్ నుంచి ఎర్న్ చేస్తారు. అండ్ నేను ఎర్న్ చేసిన పేమెంట్ ప్రూఫ్స్ కూడా ఈ వీడియోలో క్లియర్గా మీకు మెన్షన్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియోని మాత్రం పూర్తిగా అయితే చూడండి. అండ్ ఇక వీడియోలోకి వెళ్లే ముందు సో మన ఛానల్లో వీడియోస్ని చాలా మెంబర్స్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మరి రీజన్ ఏంటో తెలియదు కానీ చూస్తున్నారు కానీ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయట్లేదు. సో ప్లీజ్ గైస్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ అయితే చేయండి. ఎందుకంటే మీరిచ్చే ఒక్క సబ్స్క్రిప్షన్ అనేది నాకు మాత్రం చాలా పెద్ద మోటివేషన్ లాగా అయితే ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి ఎర్నింగ్ యాప్స్ని మీ ముందుకు తీసుకురావడానికి, సెర్చ్ చేయడానికి కావచ్చు, నాకు కూడా అంత ఉత్సాహంగా ఉంటుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. మీ ముందుకు మరిన్ని మంచి ఎర్నింగ్ యాప్స్ని అయితే తీసుకురావడానికి నా సాయశక్తుల ప్రయత్నిస్తాను గైస్. సో కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ అయితే చేయండి. అండ్ ఇక అస్సలు లేట్ చేయకుండా మెయిన్ టాపిక్లోకి అయితే వెళ్దాం. సో ఫ్రెండ్స్, యాప్ నేమ్ వచ్చేసి విషన్ డిజిటల్. సో ఈ యాప్కు సంబంధించి లింక్ అనేది ఆల్రెడీ మన టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేయడం అయితే జరిగింది. సో సింపుల్గా మీరు ఆ లింక్ మీద క్లిక్ చేసి మన టెలిగ్రామ్ గ్రూప్ నుంచి వెళ్ళి యాప్ని అయితే ఇన్స్టాల్ అయితే చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఇంకా కూడా మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాకపోతే ఈ వీడియో డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ గ్రూప్ సంబంధించి లింక్ ఇస్తాను. సో సింపుల్గా మీరు ఇప్పుడు కూడా మన టెలిగ్రామ్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వచ్చు. సో జాయిన్ అయిన తర్వాత మీకు ఈ యాప్ లింక్ కావాలి కదా, సింపుల్గా మన టెలిగ్రామ్ గ్రూప్ అనేది ఓపెన్ చేస్తే మీకు టాప్లో 3 డాట్స్ కనిపిస్తాయి. సో దాని మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మిడిల్ ఆప్షన్ సెర్చ్ అయితే కనిపిస్తుంది. సో దాని మీద క్లిక్ చేసి మీరు సింపుల్గా యాప్ నేమ్ అనేది సెర్చ్ చేస్తే మీకు యాప్ యొక్క లింక్ అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ మనం ఎగ్జాంపుల్గా మనం ఈ రోజు విషన్ గురించి డిస్కస్ చేస్తున్నాం కాబట్టి విషన్ డిజిటల్ అనేసి ఈ విధంగా అయితే టైప్ చేసి సెర్చ్ చేస్తే నేను పోస్ట్ చేసిన పోస్ట్ దగ్గరికి రీడైరెక్ట్ అవుతారు. అక్కడ మీకు యాప్ లింక్ అయితే కనిపిస్తుంది. సో సింపుల్గా మీరు ఆ లింక్ మీద అయితే క్లిక్ చేసి ఈ విషన్ డిజిటల్ యాప్ని అయితే మీ మొబైల్లో అయితే ఇన్స్టాల్ అయితే చేసుకోండి. సో ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మనకు పేమెంట్స్ ఎలా ఇస్తుంది, అసలు మన పేమెంట్ మెథడ్ని ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. సో పూర్తిగా అయితే చూడండి, మీరు స్కిప్ చేస్తే మీకు మనీ అయితే రాదు. అండ్ ఇక మనం ఈ యాప్ని ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ముందుగా మనం మొబైల్ నెంబర్తో రిజిస్టర్ అవ్వమని అయితే అడుగుతుంది. సో సింపుల్గా మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేసి సబ్మిట్ అయితే చేయండి. అండ్ దాని తర్వాత వెంటనే మనకు ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీ అనేది ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. సో సబ్మిట్ చేయగానే నెక్స్ట్ స్క్రీన్లో మనల్ని నోటిఫికేషన్ పర్మిషన్ అయితే అడుగుతుంది. సో నోటిఫికేషన్స్ అనేవి అలో చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు యాక్సెసిబిలిటీ పర్మిషన్ అడుగుతుంది. సో ఇక్కడ పర్మిషన్ అనేది ఇచ్చేయండి యాక్సెసిబిలిటీకి కూడా. అండ్ నో ప్రాబ్లం గైస్, ఇలా ఇవ్వడం వల్ల మనకి ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. అండ్ తర్వాత ఇక్కడ నోటిఫికేషన్ సంబంధించి యాక్సెస్ కూడా అడుగుతుంది. సో ఇది కూడా పర్మిషన్ అయితే ఇవ్వండి.
అండ్ ఇలా ఇచ్చిన తర్వాత నెక్స్ట్ మనకు కొన్ని పర్సనల్ డీటెయిల్స్ అయితే అడగడం అయితే జరుగుతుంది గైస్. అందులో మన ఏజ్ అడుగుతుంది, ఏజ్ అనేది ఇవ్వండి, క్లియర్గా ఇవ్వండి, కరెక్ట్ మీ ఏజ్ ఎంత ఉంటే అదే ఇవ్వండి. అండ్ దాని తర్వాత జెండర్ అనేది సెలెక్ట్ చేసుకోండి. అండ్ దాని తర్వాత మొబైల్ నెంబర్ అనేది ఒకసారి వెరిఫై చేసుకోండి. నెక్స్ట్ మన యొక్క మెయిన్ వేజ్ ఎర్నర్ ఎవరు అనేది అయితే అడుగుతుంది, మీ ఇంట్లో ఎవరు మెయిన్గా ఇన్కమ్ జనరేట్ చేస్తారనేసి. సో అది సెలెక్ట్ చేసుకోండి. దాని తర్వాత ఇక్కడ ఓనర్షిప్ అనేది సెలెక్ట్ చేసుకోండి. సో ఆప్షన్స్ ఉంటాయి మీకు, అక్కడ మీకు ఏది సూటబుల్ ఉంటే అది సెలెక్ట్ చేసుకోండి. సో సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ చేయగానే నెక్స్ట్ స్క్రీన్లో మన యొక్క మెయిన్ వేజ్ ఎర్నర్ యొక్క స్టడీ అయితే అడుగుతుంది, స్టడీ అనేది సెలెక్ట్ చేసుకోండి. అండ్ ఓనర్షిప్ ఆఫ్ అంటే మీ ఇంట్లో ఉన్న కొన్ని ఐటమ్స్ గురించి, అంటే మీ ఇంట్లో సీలింగ్ ఫ్యాన్ ఉందా, ఎల్ఈడి టీవీ ఉందా, టూ వీలర్ ఉందా, సో ఇవన్నీ కొన్ని డీటెయిల్స్ అయితే ఉంటాయి. అందులో మీ ఇంట్లో ఏమేమి వస్తువులు ఉంటే ఆ వస్తువులు అనేది టిక్ చేసి సో సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ అయితే చేయండి. సో ఇంతే గైస్, మనకి ఇక్కడ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే అయిపోయింది. సో ఇప్పుడు మనకు పేమెంట్ అనేది ఎలా వస్తుంది అనేది ఇక్కడ క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేయడం అయితే జరిగింది. మనకు ప్రతి నెల మొదటి వారంలో పేమెంట్ అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మన పేమెంట్ మెథడ్ అనేది రివార్డ్స్ ఆప్షన్లోకి వెళ్ళి మన యొక్క యూపీఐ ఐడి అనేది ఇచ్చేస్తే ప్రతి నెల మొదటి వారంలో మనకు పేమెంట్ అనేది మన అదే ఇచ్చిన యూపీఐ ఐడిలోకి వీళ్ళు పంపించడం అయితే జరుగుతుంది. సో సింపుల్గా ఇక్కడ రివార్డ్ ఆప్షన్లోకి వెళ్ళి మీరు యొక్క బ్యాంక్ డీటెయిల్స్ అనేది మెన్షన్ చేయండి. అంటే మీ యొక్క పేటిఎం యూపీఐ ఐడి ఉంటే పేటిఎం యూపీఐ ఐడి ఇవ్వచ్చు, లేదా ఫోన్పే, గూగుల్ పే ఏదైనా ఒక యూపీఐ ఐడి అనేది ఇక్కడ మెన్షన్ చేసి సబ్మిట్ చేస్తే సో అందులోకి వీళ్ళు ప్రతి నెల మొదటి వారంలో పేమెంట్స్ అనేది సెండ్ చేస్తారు. సో ఈ యాప్కి సంబంధించి నేను చాలా పేమెంట్స్ అయితే రిసీవ్ చేసుకున్నాను. మీరు ప్రతిదీ కూడా మీరు అక్కడ స్క్రీన్ షాట్లో చెక్ చేసుకోవచ్చు. సో నేను చాలా పేమెంట్స్ రిసీవ్ చేసుకున్నాను. నాకు ఈ రోజు కూడా 50 రూపీస్ అయితే రిసీవ్ చేసుకోవడం అయితే జరిగింది. సో ప్రతి నెల మనం ఏమి చేయకపోయినా జస్ట్ మొబైల్లో ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకుని అలా వదిలేస్తేనే ప్రతి నెల మనకు 50 రూపీస్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎవరిని కూడా ఈ యాప్ని అయితే మిస్ చేసుకోకండి. అండ్ ఇక చాలా మెంబర్స్కి అయితే డౌట్ అనేది వచ్చే ఉంటుంది, అసలు ఈ యాప్ అనేది మనకు ఫ్రీగా మనీ ఎందుకు ఇస్తుంది అనేసి. సో ఖచ్చితంగా ఈ డౌట్ అయితే వస్తుంది. అండ్ గైస్, ఈ యాప్ అయితే మనకు ఫ్రీగా ఒక్క రూపాయి కూడా ఇవ్వట్లేదు. సో వీళ్ళ యాప్ని మన మొబైల్లో ఇన్స్టాల్ చేసుకున్నందుకు వీళ్ళు ప్రతి నెల మనకు రెంట్ అనేది పే చేస్తున్నారు గైస్. ఆ రెంట్ కూడా మనకు ఫ్రీగా అయితే ఇవ్వట్లేదు. సో వాళ్ళు రెంట్ అనేది ఎందుకు పే చేస్తున్నారు అంటే వీళ్ళ యాప్ని మన మొబైల్లో ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత కొన్ని పర్మిషన్స్ ఇచ్చాం కదా, సో యాక్సెసిబిలిటీ కావచ్చు లేదా వేరే పర్మిషన్స్ అయితే ఇచ్చాం కదా, ఆ పర్మిషన్స్ ద్వారా వీళ్ళు ఏం చేస్తారంటే మన మొబైల్లో మన త్రూ జరిగే కొన్ని యాక్టివిటీస్ని వీళ్ళు అంటే ట్రాక్ చేస్తారు గైస్. సో ఆ డాటా అంతా వీళ్ళు కలెక్ట్ చేస్తారు. సో ఎలాంటి డాటా అంటే ఎగ్జాంపుల్గా మనకు ఫ్యూచర్లో ఒక టీవీ అనేది మీరు బై చేయాలి అనుకుంటున్నారు అనుకోండి, మీరు గూగుల్లోకి వెళ్ళి ఏ టీవీ బాగుంది అనేది సెర్చ్ చేస్తారు, లేదా యూట్యూబ్లోకి వెళ్ళి కూడా ఏ టీవీ బాగుంది మన బడ్జెట్లో అనేది సెర్చ్ చేస్తారు కదా. సో అలా సెర్చ్ చేసినప్పుడు ఆ కీవర్డ్స్ని వీళ్ళు అంటే ఆ డాటాని వీళ్ళు కలెక్ట్ చేసుకుంటారు గైస్. సో ఈ డేటాని వేరే వాళ్ళకు వీళ్ళు సెల్ చేసుకుంటారు, ఈ యాప్ వాడు వేరే వాళ్ళకు సెల్ చేస్తారు. సో ఏంటి అంటే ఈ పర్సన్కి టీవీ మీద ఇంట్రెస్ట్ ఉంది, ఫ్యూచర్లో కొనాలి అనుకుంటున్నాడు అనేసి ఈ డేటాని వేరే వాళ్ళకి సెల్ చేయడం ద్వారా ఏమవుతుందంటే మనం వేరే ఏ యాప్ అంటే ఏ యాప్ ఓపెన్ చేసినా కానీ సింపుల్గా అక్కడ మనకు ఆ టీవీకి సంబంధించిన యాడ్స్ అనేది డిస్ప్లే చేయడం అయితే జరుగుతుంది.
సో ఈ ట్రాకింగ్ అనేది ఈ యాప్ త్రూ జరుగుతుందా లేదా వేరే వేరే యాప్ త్రూ జరుగుతుందా తెలియదు, కానీ సో ప్రతి గూగుల్ కూడా మన నుంచి డేటా అయితే కలెక్ట్ చేసుకుంటుంది, కానీ గూగుల్ మనకి ఎలాంటి మనీ అయితే ఇవ్వదు. బట్ ఈ యాప్ వాడు మనకు ట్రాక్ చేస్తున్నాడు, దానికి సంబంధించి రెంట్ కూడా పే చేస్తున్నాడు కాబట్టి ఓకే, మీకు యాప్ మీకు ట్రస్ట్ అనిపిస్తేనే ట్రై చేయండి, నచ్చకపోతే స్కిప్ చేయండి. సో ఇది ప్లే స్టోర్లోనే అవైలబుల్గా ఉంది అండ్ చాలా రోజుల నుంచి కూడా ఈ యాప్ అనేది వర్క్ అవుతుంది, జెన్యున్గా పేమెంట్స్ అయితే ఇస్తుంది. సో నేను ఈ రోజు కూడా పేమెంట్ అయితే రిసీవ్ చేసుకున్నాను, దానికి సంబంధించి మీకు ఇంతకుముందు కూడా పేమెంట్ ప్రూఫ్ చూపించాను, మరొకసారి ఇక్కడ చూడొచ్చు. సో పేమెంట్స్ అయితే జెన్యున్గా అయితే ఇస్తుంది. నేను చాలా పేమెంట్స్ రిసీవ్ చేసుకున్నాను గైస్. సో వాడు ఫ్రీగా అయితే ఇవ్వట్లేదు, ఆ పర్మిషన్స్ ఇచ్చిన తర్వాత డాటా అనేది కలెక్ట్ చేసుకుంటాడు కాబట్టి ఆ విధంగానే మనకు మనీ అయితే ఇస్తున్నాడు. అండ్ కొందరికి ఇంకా డౌట్ ఏంటి అంటే దీని ద్వారా మనకు ఏమైనా స్కామ్ జరిగే అవకాశం ఉందా, మన బ్యాంక్కి మన బ్యాంక్లో ఉన్న అమౌంట్కి ఏమైనా ఇబ్బంది కలిగే అవకాశం ఉందా అంటే, సో ఖచ్చితంగా నాకైతే 99% అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు అనిపిస్తుంది. ఎందుకంటే ప్లే స్టోర్లో ఉంది కాబట్టి ఎలాంటి స్కామ్ జరగడానికి అవకాశం అయితే ఉండదు. అండ్ అదేవిధంగా ఈ యాప్ అనేది కొత్తగా వచ్చింది కాదు, చాలా రోజుల నుంచి కూడా వర్క్ అవుతుంది, చాలా మెంబర్స్ కూడా యూజ్ చేస్తున్నారు. సో అలాంటి పర్సనల్ డేటా అయితే తీసుకోరు, కానీ కొన్ని వాళ్ళకి ఏవైతే పర్మిషన్స్ అనేవి ఇచ్చామో ఆ పర్మిషన్స్ సంబంధించి చిన్న డేటా అయితే కలెక్ట్ చేస్తారు, ఏవైతే యాడ్స్కి సంబంధించో. సో అలాంటి డేటా మాత్రమే కలెక్ట్ చేయడానికి అవకాశం అయితే ఉంది గైస్. సో మీకు నచ్చితే ఈ యాప్ని అయితే ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేసిన తర్వాత మీరు పేమెంట్ అనేది రిసీవ్ చేసుకుంటేనే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి గైస్. సో ఇంతే గైస్, ఈ వీడియోలో అయితే నేను చెప్పాలనుకున్నది. మరొక మంచి వీడియోతో మరొక మంచి అప్లికేషన్తో మీ ముందుకైతే వస్తాను. Thanks for watching this video guys.